తడువుకోకుండా ఏ విషయమైనా జ్ఞాపకానికి వచ్చి కొన్ని గంటలు మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞాశాలి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆయనకి హనుమ యొక్క అనుగ్రహం ఉంది అని చెప్తారు. హనుమ అనుగ్రహం పొందినటువంటి వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు అంత గొప్పగా మాట్లాడగలిగినటువంటి సమర్థతని పొందుతారు. అందుకే ఆయన వాయుపుత్రుడు. మాట వాయువు వలన వస్తుంది. మీరు చూడండి, అసలు ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడరు. ఆయన సురసతో మాట్లాడితే రామకథని పరమ సంక్షిప్తంగా చెప్తారు. ఒక చోట ఎక్కువ చెప్పవలసి వస్తే ఎక్కువ చెప్తారు. ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మౌనంగా ఉంటారు. ఎక్కడ ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతారు. ఎంత మాట్లాడతారో అంత మాట్లాడగలిగినటువంటి హనుమ ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలిగినటువంటి ప్రజ్ఞ ఆయన అయోమయ స్థితిలోకి వెళ్ళినప్పుడు కూడా ఆయనని అనుసరిస్తుంది, ఆయన ఎందు ప్రకాశిస్తుంది. ఇది పతాక స్థాయి పరీక్ష రామాయణంలో. ఎందుకంటే ఆయన